2022లో.
హ్మ్.
నేను కాకినాడలోనే ఉంటామండి.
మీ పేరు?
నా పేరు ఉమా మహేశ్వర్ అండి.
హ్మ్.
ఉమా మహేశ్వర్ అండి.
హ్మ్.
నేను టీ టైంలో చేస్తానండి. అయితే దాని దగ్గరలో శ్మశానం ఉంటదండి. అయితే రోజు రావటం ఏదో అలా అనిపించేది. గుత్తుంగి యానం పక్కన గుత్తింగు పెళ్లికి వెళ్ళాం.
హ్మ్.
ఆ విడిదిల్లు ఇస్తే ఆ విడిదిల్లో ఉన్నాం.
హ్మ్.
అక్కడ మండపంలో పెళ్లి జరుగుతుంది. ఆషాఢం మొత్తం కంప్లీట్ అయిపోయింది. వెళ్ళిపోతుంది 2 రోజులు అనిపించుకుంది. ఏమైందో తెలీదు. ఇప్పుడు ఊరేసుకుని చచ్చిపోయింది పెళ్లి కూతురు.
అయ్యో! ఏమైంది?
ఏమైందనేది టాపిక్ లో చెప్తానండి.
ఈ ఇన్సిడెంట్ అనేది 2022వ సంవత్సరంలో జరిగింది. కాకినాడ నుంచి మన సబ్స్క్రైబర్ ఆమె తన లైఫ్లో ఫేస్ చేసిన ఒక హారబుల్ ఇన్సిడెంట్ని మనతో షేర్ చేసుకున్నారు. ఈవిడకేంటంటే టైప్ చేసి పెట్టేంత టైం లేదు, అందుకే కాల్లో మాట్లాడారు. అసలు నా జీవితంలో ఇదే మొదటిసారి నా ఒంట్లో ఒక దయ్యం రావడం, అది కూడా ఇలాంటి అలాంటి దయ్యం కాదు, చాలా మొండి దయ్యం. దీన్ని వదిలించుకోవాలని నేను ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డాను అని తన లైఫ్లో జరిగినవన్నీ మనతో చెప్పారు. అండ్ ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అక్కడక్కడ నా గొంతు చాలా చేంజ్ అయ్యింది. ఈ వీడియో ఏదైతే ఉందో ఇది ఎడిట్ చేస్తున్నప్పుడు నేను దాన్ని విన్నాను. అసలు ఇది మాట్లాడింది నేనేనా అనిపించింది. మీరు కూడా విని కమెంట్ చేయండి నేనో కాదో. మరి ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. మరి ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ తెలుసు కదా ఏం చేయాలో. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఈ లైక్ల వల్లే మన ఛానల్ మరికొంతమందికి రీచ్ అయ్యి మనకు కూడా కొత్త కొత్త ఇన్సిడెంట్స్ తెలుస్తున్నాయి. సో మర్చిపోవద్దు. వెళ్ళిపోదామా వీడియోలోకి. నా పేరు ఉమామహేశ్వరి. అందరూ కూడా నన్ను ఈశ్వరి అని పిలుస్తారు. మా ఊరు కాకినాడ. మేము అగ్నికుల క్షత్రులము, అంటే గంగమ్మ తల్లి బిడ్డలము. మేముండేది ఎక్కడంటే ఆ కాకినాడ సముద్ర తీర ప్రాంతంలో. నాకు ఇద్దరు పిల్లలున్నారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అయితే అమ్మాయి ఏంటంటే మా అమ్మ దగ్గరే హైదరాబాద్లో ఉంటుంది. బాబు నా దగ్గర ఉంటాడు, వాడు స్కూల్కి వెళ్తూ ఉంటాడు. మా వారేంటంటే వేటకు వెళ్తూ ఉంటారు, చేపల వేటకు. వాళ్ళు వేటకు వెళ్తే ఒక 15-20 రోజుల వరకు మళ్ళీ ఇంటికి తిరిగి రారు. ఇటు నేను కూడా ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకని ఒక టీ టైం అనే టీ షాప్లో టీ మాస్టర్గా పనిచేస్తూ ఉండేదాన్ని. నా వర్కింగ్ టైమింగ్స్ ఎలా ఉంటాయంటే మధ్యాహ్నం 1 గంట నుంచి నా డ్యూటీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ రాత్రి 9 గంటలకు నేనే షాప్ క్లోజ్ చేసి ఇంటికి వెళ్ళిపోతాను. అయితే మా షాప్ దగ్గరలోనే ఒక శ్మశానం ఉంటుంది. రోజు కూడా నేను ఆ శ్మశానం దాటే మా ఇంటికి వెళ్ళిపోతాను. నాకేం పెద్దగా భయం కూడా ఉండదు. అలాంటిది ఒక రోజు ఏం జరిగిందంటే, ఎప్పటిలాగే ఆ రోజు నా డ్యూటీ టైమింగ్స్ అనేవి అయిపోయాయి. నేను షాప్ని క్లోజ్ చేసి ఇంటికి వెళ్తున్నాను. రోజు వెళ్ళే దారే అయినప్పటికీ కూడా ఎందుకో ఆ శ్మశానం దగ్గరికి వెళ్ళేసరికి నా ఒళ్ళంతా ఏదో తెలియని ఫీలింగ్ అయితే కలిగింది. ఆ రోజు అలా అయిపోయింది. దాని తర్వాత మా చుట్టాలింట్లో పెళ్ళుందని చెప్పి నేను ఆ పెళ్లికి వెళ్ళాను. నేను ఆ పెళ్లికి వెళ్ళింది అమ్మాయి వాళ్ళ తరపున. పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లేమో కాకినాడ బీచ్ రోడ్లో ఉంటుంది. పెళ్లి కొడుకుదేమో యానం పక్కన గుత్తి అనే ఊరు. అయితే పెళ్ళనేది అబ్బాయి వాళ్ళ ఇంట్లోనే కదా జరిగేది. అందుకని మేమందరం కూడా ఆ ఊరికి పెళ్లికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి టైం 9 అవుతుంది. పెళ్లి కూతురు వాళ్ళకి విడిదిల్లు ఇస్తారు కదా, ఆ ఇల్లు కూడా పెళ్లి మండపం పక్కనే ఉన్న ఒక ఇంట్లో మాకు విడిదిచ్చారు. ఇక్కడేమో పెళ్లి జరుగుతూ ఉంది. ఇంతలోనే మాకు విడిదిల్లు ఇచ్చిన ఇంటి పక్కనే ఎవరికో ఒక అమ్మాయికి దయ్యం పట్టుకొని ఏడిపిస్తూ ఉంది. చాలా రోజుల నుంచి కూడా ఆ దయ్యం ఆ అమ్మాయి ఒంట్లోనే ఉందంట. అయితే వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందంటే అక్కడ అమ్మవారు ఒంటి మీదకొచ్చే ఒక ఆమె ఈ దయ్యం పట్టుకున్న అమ్మాయిని చెప్పవే ఎవరు నువ్వు అని తాళ్లతో, చెప్పులతో, ఎదురు జువ్వలతో, చీపురుతో ఏది దొరికితే దాంతో ఈ అమ్మాయిని గట్టిగా కొడుతున్నారు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మాయిని కొడుతూనే ఉన్నారు. ఆమెమో జుట్టు విరబూసుకొనుంది. వాళ్ళు కొడుతున్న దెబ్బలకి ఈ అమ్మాయి ఒకటే అరుస్తుంది. ఆ పక్కింట్లో నుంచి ఒకటే అరుపులు వినిపిస్తున్నాయి మాకు. ఆ అరుపులకి మాకైతే చాలా భయం వేసింది. ఇంకా ఆమెను కొడుతున్నప్పుడు చూస్తే ఇంకా భయం వేసింది. ఆ దయ్యాన్ని వదిలించే విధానం చూసి ఏమో ఈమెకున్న గాలి మన మీదకి ఎక్కడొచ్చేస్తుందో అని మాకు భయం వేసి ఇంకా అటువైపు కూడా వెళ్లకుండా ఆ రోజు ఆ విడిదింట్లోనే పడుకున్నాము. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే నేనైతే ఇంటికొచ్చేసాను. ఇంకా వంట చేసుకొని బాబుని స్కూల్కి పంపించేసి ఇంట్లో ఉన్న పనులన్నీ చకచకా చేసుకున్నాను. రాత్రి నేను పెళ్ళికెళ్ళొచ్చాను కదా, ఆ పెళ్ళయ్యేసరికి తెల్లవారుజామున 3 అలా అవ్వడంతో నాకు కొంచెం అలసటగా ఉంది. నాకు ఇంకా బాగా నిద్ర రావడంతో నేను పడుకున్నాను. అప్పుడు టైం మధ్యాహ్నం 3:30 అలా అవుతుంది. మా వారేమో వేటకి వెళ్ళిపోయారు. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. నేను పడుకున్నానో లేదో కాసేపటికి నన్నెవరో పిలుస్తున్నారు. అదెలా అంటే, ఉమామహేశ్వరి బయటకురా, నేనిక్కడే ఉన్నాను, నీతో నేను మాట్లాడాలి, నీకోసం నేను చాలా దూరం నుండి వచ్చాను, రా ఒకసారి బయటకు రా అని ఇలా పిలుస్తుంది. ఇంకా వెంటనే నాకు మెలకువ వచ్చేసింది. ఈ టైంలో ఎవరబ్బా నన్ను పిలిచింది అని బయటికి వెళ్ళి చూస్తే అక్కడెవ్వరూ లేరు. మా ఇంటి దగ్గర ఎలా ఉంటుందంటే ఎవ్వరూ కూడా ఖాళీగా ఉండరు, అందరూ పనికి వెళ్ళిపోతారు, పని చేసుకుంటూ ఉంటారు. అందుకని మన ఇంటి చుట్టుపక్కల కూడా ఎవ్వరు లేరు కదా, ఈ టైంలో నన్ను పిలిచిందెవరు అని నాకు చాలా భయం వేసి నేనైతే హడలిపోయాను. ఆ రోజు రాత్రి నాకు ఫుల్గా జ్వరం వచ్చేసింది. అలా ప్రతిరోజు కూడా మిట్ట మధ్యాహ్నం రాత్రుళ్ళు ఇదే వరస నాకు జ్వరం వచ్చేసేది. మా వారు మా ఇంట్లో లేకపోయినా సరే మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళంతా మేమందరం కూడా కలిసిమెలిసి ఒక కుటుంబం లాగా ఉంటాము. అయితే మా వాళ్ళు నన్ను చూసి దీనికేదో గాలి పట్టింది, ఇవేవో గాలి చేష్టల్లాగే ఉన్నాయి, ఎందుకైనా మంచిది మనం దీనికి ఒక తాయెత్తును కట్టిద్దామని చెప్పి నన్ను కాకినాడ వంతెన పక్కన ఒక ఆయన ఉంటారు, ఆయన్ని అందరూ కూడా నెత్తి మీద కర్ర పెట్టే ఆయన అంటారు. ఆయన పేరైతే నాకు తెలియదు కానీ అక్కడికి నన్ను తీసుకొని వెళ్ళారు. అయితే ఆయన నన్ను చూసి ఏం చెప్పాడంటే, నువ్వు ఎక్కడో బాగా జడుచుకున్నావమ్మా, నువ్వెక్కడికి వెళ్ళావు, ఏం చూసి ఇంతగా భయపడ్డావు అని ఆయన నన్ను అడిగితే అప్పుడు నేను చెప్పాను, మొన్ననేనండి ఇలా మా చుట్టాలింట్లో పెళ్ళుంటే అక్కడికి వెళ్ళాను, అక్కడే పక్కన దయ్యం పట్టిన అమ్మాయిని కొడుతుంటే నేను చూశాను అని చెప్పాను. ఓ, అదే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వచ్చింది, ఆ రోజు నువ్వు బాగా భయపడ్డావు అవునా అని ఆయన అంటే, అవును స్వామి అని చెప్పాను. సరే భయపడకు అని చెప్పి నాకు ఒక తాయెత్తుని చేతికి కట్టారు. ఇప్పుడు ఇంకా రాదులే అని చెప్పి, నువ్వు ఇంటికెళ్ళిన తర్వాత ఈ రోజు ఏం చేస్తావంటే రాత్రి 12 గంటలకు 4 రోడ్లు కలిసిన కూడలుంటుంది కదా, అక్కడ నేను కొన్నిటిని చెప్తాను, వాటితో దిష్టి తీసి పడేయండి అని చెప్పారు. అవేంటంటే ఒక గుడ్డు, కుంకుమతో కలిపిన అన్నం ముద్ద, ఒక తెల్లని ముద్ద దిష్టి తీసి పడేయమన్నారు. అలాగే దాన్ని పడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి, అది ఎలా అయితే వచ్చిందో అలానే పోతుంది అని చెప్పారు. సరే అని ఆ రోజు మా ఆడపడిచే నాకు దిష్టి తీసి 4 రోడ్లు కలిసిన కూడలిలో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా మేము ఇంటికైతే వచ్చేసాము. అలా కొన్ని రోజులు గడిచాయి. ఇంతలో ఆషాఢ మాసం వచ్చింది. నేను ఒక పెళ్లికి వెళ్ళాను అని చెప్పాను కదా, మా బంధువుల్లోనే కొత్తగా పెళ్ళైన అమ్మాయి కాబట్టి ఆషాఢ మాసంలో పుట్టింటికి వచ్చింది. ఆ వచ్చిన కొత్త పెళ్లి కూతుర్ని చూడ్డానికి నేను వాళ్ళ ఇంటికి వెళ్దాము అనుకున్నాను, కానీ నాకు వెళ్ళడానికైతే కుదరలేదు. తను పుట్టింటికి వచ్చిన తర్వాత ఒక నెల రోజులైతే బానే ఉంది. ఇంకా ఆషాఢ మాసం ఒక 2 రోజుల్లో ముగుస్తుంది అనగా వాళ్ళ ఆయన ఆ పెళ్లి కూతుర్ని అత్తింటికి తీసుకెళ్లడానికి 2 రోజుల ముందే వాళ్ళ ఇంటికి వచ్చాడు. మా ఆచారం ఏంటంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఆషాఢం చీర పెట్టి తీసుకెళ్ళాలి, అందుకే ఆయన ముందే వచ్చారు. అయితే ఆ మరుసటి రోజే వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు అనగా ఆ ముందు రోజు ఏం జరిగిందంటే, వాళ్ళ అమ్మగారు ఏంటంటే రోజు ఉదయం కంపెనీలో పనికి వెళ్ళిపోతారు. అలా ఆమె వెళ్ళిపోయాక మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు గాని ఆషాఢ మాసమని ఇంటికొచ్చిన కొత్త పెళ్లి కూతురు ఇంట్లోనే ఉరివేసుకొని చనిపోయింది. అసలు మా అందరికీ కూడా అది షాకింగ్ న్యూస్. అలాగని వాళ్ళమ్మకి ఈ అమ్మాయికి ఏం గొడవలు కూడా లేవు. పెళ్లి కొడుకుతో ఏమైనా ప్రాబ్లమా అంటే వాళ్ళిద్దరూ హ్యాపీగానే ఉన్నారు. అసలు ఏమైందో ఏంటో ఎందుకు అలా చేసుకుందో ఎవ్వరికీ తెలియదు. నాకైతే చాలా భయం వేసి అమ్మాయిని చూడ్డానికి కూడా నేనైతే వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. అయితే మా వాళ్ళంతా అమ్మాయిని చూడ్డానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అమ్మాయి వాళ్ళ ఇల్లు కాకినాడ బీచ్ రోడ్లో ఉంటుంది. ఆ చనిపోయిన అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. కాకినాడ GH GHMCకి. ఆ హాస్పిటల్ దగ్గరికి పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు బంధువులందరూ వచ్చారు. అయితే ఈలోపు పెళ్లి కొడుకు ఏం చేశాడంటే, నేను తనని పుట్టింటికి వదిలి వెళ్ళేటప్పుడు తను బానే ఉంది, ఈలోపు ఇలా జరిగిందంటే దానికి కారణం వాళ్ళమ్మే అని పెళ్లి కూతురు తల్లి మీద పోలీస్ కేసు పెట్టారు. అయితే ఆమెకి కూడా ఈమె ఒక్కగానొక్క కూతురు, నా కూతుర్ని నేను చంపుకుంటానా, అసలు మా ఇంట్లో ఎటువంటి గొడవ కూడా అవ్వలేదు, ఎందుకింత పనిచేసిందో నాకు అర్థం కావట్లేదు, మా అమ్మాయి ఎందుకు చనిపోయిందో నాకు తెలియదు అని ఆమె ఒకటే ఏడుస్తుంటే ఇంకా మా వాళ్ళంతా పెళ్లి కొడుకు బంధువులతో మాట్లాడి కేసు అదేమీ పెట్టకుండా చేశారు. అలా ఆమె సమాధి కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. నేనసలు వాళ్ళని చూడ్డానికి కానీ పలకరించడానికి కానీ వెళ్ళలేదు. ఆ తర్వాత మా అమ్మ ఒక చిన్న పనుండి హైదరాబాద్ నుండి మా ఇంటికి వచ్చింది. ఒక రోజు ఏం జరిగిందంటే, నేను అమ్మ ఇంట్లో పడుకున్నాము. సరిగ్గా టైం మధ్యాహ్నం 1 గంట అవుతుంది. అప్పుడే మా ఇంటి అట్టక మీద నుంచి నన్నెవరో పిలుస్తున్నారు, ఉమామహేశ్వరి అని. నేను ఎవరా అని అటక మీద చూశాను. అంతే, ఒక్కసారిగా దాన్ని చూసేసరికి నాకు నోట్లో నుంచి మాటలు కూడా రావడం లేదు. అసలు అది ఎలా ఉందంటే, అటక మీద ఒక ఆమె తెల్లని బట్టలు వేసుకొని దాని జుట్టు మొత్తం తెల్లగా చాలా పొడవుగా ఉంది. ఆ ఆకారం కూడా చాలా భయంకరంగా ఉంది. దాన్ని వర్ణించడానికి కూడా నాకైతే అసలు మాటలు కూడా రావడం లేదు. తన మొహం కూడా కుళ్ళిపోయినట్టుంది. అది అటక మీద కూర్చోనుంది. నేనేమో మంచం మీద పడుకొనున్నాను. అది నాతో అంటుంది, రా నువ్వు వచ్చి ఉరి వేసుకొని చనిపో, అది ఎలా అయితే ఉరి వేసుకొని చనిపోయిందో నువ్వు కూడా అలా ఉరి వేసుకొని చనిపో, రా, నీ పిల్లలను వదిలేసిరా నా దగ్గరికి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీకోసమే నేను ఇక్కడికి వచ్చాను, రా చనిపో అని ఇలా పక్కపక్క నవ్వుతుంది. ఆమె అలా పిలుస్తుంటే నాకు నిజంగానే ఉరి వేసుకొని చనిపోవాలి అనిపిస్తుంది. ఇంకా నాకు బాగా భయం వేసేసింది. అయినా సరే వెంటనే నేను ఆ మాయలో నుంచి తేరుకొని దానితో మాట్లాడుతున్నాను. నేనెందుకు ఉరి వేసుకొని చనిపోవాలి, నేను చనిపోతే నా పిల్లల పరిస్థితి ఏంటి, అసలు నువ్వెవరు నన్ను ఉరి వేసుకొని చనిపోమని చెప్పడానికి అని దయ్యంతో మాట్లాడుతున్నాను. ఆ రోజు మమ్మే గనక నా పక్కన లేకపోతే అసలు నేను ఏమైపోయేదాన్నో. ఇంకా వెంటనే పక్కనే నిద్రపోతున్న మమ్మని లేపి, అమ్మా నాకు అటక మీద దయ్యం కనిపించి ఇలా ఇలా నాతో అంటుంది, నన్ను ఉరి వేసుకొని చనిపో అంటుంది, నాకు చాలా భయం వేస్తుంది అన్నాను. ఏది ఎక్కడుంది అని మమ్మ చూస్తే మమ్మకి మాత్రం అది కనిపించలేదు. ఇంకా ఆ రోజు మొత్తం కూడా అమ్మ నేను పడుకోకుండా అటక మీద అలాగే చూస్తూ ఉండిపోయాము. అలా ప్రతిరోజు రాత్రి లేదు పగలని లేదు, కళ్ళు మూసుకుంటే చాలు నా మీదకొచ్చేసేది, నా పీక పట్టుకొని పిసికేసేది. నేను వంట రూమ్లో ఉంటే అక్కడికి కూడా వచ్చేది. రా నువ్వు రా, దానికిలాగే నువ్వు కూడా ఉరి వేసుకొని చనిపో, నేను నిన్ను తీసుకెళ్ళిపోతాను, దాన్ని తీసుకుపోయినట్టే నిన్ను కూడా తీసుకొని పోతాను రా అంటూనే ఉండేది. అలా దాదాపు 4 రోజుల పాటు నన్ను ఏడిపించింది. పోనీ మా ఆయనకి ఫోన్ చేసి ఇలా ఇలా ఇంట్లో జరుగుతుంది అని చెప్దామంటే ఆయనేమో వేటకి వెళ్ళిపోయారు. సముద్రంలో ఏంటంటే సిగ్నల్స్ ఉండవు కదా. ఇంకా నేను ఎక్కువగా భయపడుతున్నానని చెప్పి మా అత్తగారు, మా ఆడపడుచు, మా అమ్మ నాకు తోడుగా ఉండేవారు. ఇంకా దాని బాధ భరించలేక ఒకరోజు ఎవరైతే నాకు మొదట్లో తాయెత్తు కట్టారో ఆయన దగ్గరికే నన్ను తీసుకొని వెళ్ళారు. ఆయన మళ్ళీ నాకు ఒక తాయెత్తుని కట్టి పంపించేశారు. ఇంకా మా వాళ్ళు ఏమనుకున్నారంటే నాకు తాయెత్తుని కట్టారు కదా, ఇంకంతా బానే ఉంటుందిలే అనుకున్నారు. అన్నవరం పక్కన ఒక ఊరుంటుంది. ఆ ఊరి పేరు లావులు. అక్కడ లావులమ్మ తల్లి అనే దేవత గుడి ఉంటుంది. మా అత్తగారు ఏంటంటే రైస్ మిల్లులో కొంతమంది పని వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళతో పనులు చేపిస్తూ వాళ్ళకి మేస్త్రిగా ఉంటారు. వీళ్ళేంటంటే ప్రతి సంవత్సరం కూడా ఆ లావులమ్మ తల్లి గుడికి వెళ్ళి అక్కడ ఏటలు వేసుకొని అమ్మని దర్శించుకొని ఇంటికి వస్తారు. నాకైతే తాయెత్తు కట్టారు కదా, నాకు బానే ఉంటుంది అని చెప్పి ఆ మరుసటి రోజే మా అత్తగారు, మా అమ్మ రైస్ మిల్లులో పనికి తీసుకెళ్లే వాళ్ళని ఇంకా కొంతమంది మా ఊరు జనాల్ని ఆ గుడికి తీసుకొని వెళ్ళారు. నన్ను కూడా వాళ్ళతో రమ్మన్నారు. కానీ నాకు కొంచెం నలతగా ఉండడం వల్ల నేను వెళ్ళలేదు. అయితే మా పక్కింట్లో మా ఆడపడుచు, వాళ్ళ ఆయన, వాళ్ళ పిల్లలు ఉన్నారు. ఆ రోజు మధ్యాహ్నం 2 గంటలు అలా అవుతుంది. నాకేమో ఫుల్ జ్వరం వచ్చేసింది. నేను బయటకి వెళ్ళలేని పరిస్థితి. అయితే మా ఊర్లో ఎలా ఉంటుందంటే అందరం కూడా కలిసిమెలిసి ఉంటాము. ఒకరింటికి ఒకరు వెళ్ళి పలకరించుకొని వాళ్ళతో సరదాగా మాట్లాడుకొని వస్తాము. అలాంటిది ఆ రోజు నేను ఎంతసేపటికి కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకపోవడంతో మా ఇంటి ఎదురుగానే నాకు వరసకి అత్తవుతుంది. ఆమె మా ఇంటికొచ్చి, ఏమే ఈశ్వరి, ఏం వంట చేశావు, ఉదయం నుంచి కనిపించలేదు, భోజనం కూడా చేసేసావా అంటూ నన్ను పలకరించడానికి మా ఇంటికొచ్చింది. అయితే ఆమె ఒంటి మీదకి అప్పుడప్పుడు నూకాలమ్మ తల్లివారు వస్తూ ఉంటారు. ఇంకా మంచం మీద పడుకున్న నన్ను చూసి, ఏమే ఈశ్వరి, ఏం చేస్తున్నావు, పడుకున్నావా, లెగు లెగు అని చెప్పి నన్ను లేపుతుంది. అయితే నాకేమో ఫుల్ జ్వరం. మా అత్తేమో నన్ను లేపడానికి చూస్తూ ఉంటే నేను ఒక్కసారిగా, ఎవత్తివే నువ్వు, నా దగ్గరకొచ్చి నన్ను లేపుతున్నావు అని నేను మా అత్త మీద అరిచేశాను. ఆ విషయం కూడా నాకు తెలీదు. దానికి మా అత్త, నువ్వెవత్తివే, ఒంటరిగా ఉన్న పిల్లను పట్టుకొని ఏడిపిస్తున్నావు అని చెప్పి నా జుట్టు పట్టుకొని నా 2 దవడల మీద కొట్టింది. దాంతో నేనక్కడే తన ముందే కూర్చుండిపోయాను. ఇంకా అలా కూర్చున్న నన్ను ఆవిడ వెళ్ళి మా ఆడపడుచుని వాళ్ళ పిల్లల్ని పిలిచి నన్ను పట్టుకోమని చెప్పి ఆమె గద్దె దగ్గరకు, అంటే తన పూజ గదిలో ఉన్న నూకాలమ్మ అమ్మవారి కుంకుమ తీసుకొచ్చి నాకు బొట్టు పెట్టి ఒక గ్లాస్ వాటర్లో కుంకుమ కలిపి నా చేత తాగిపించింది. ఆ తర్వాత నన్ను అలానే కూర్చోబెట్టారంట. ఇంతలో మా అమ్మ, అత్తమ్మ లావులమ్మ తల్లి గుడికి వెళ్ళొచ్చిన వాళ్ళంతా కూడా నా దగ్గరకు వచ్చి ఆ దేవత దగ్గర నుంచి తీసుకొచ్చిన కుంకుమ బొట్లు నాకు పెట్టారు. అయితే ఆ రోజు నాకు బానే ఉంది, కానీ ఆ మరుసటి రోజు నుంచి మళ్ళీ మామూలే. అది నా దగ్గరికి రావడం, నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే మా వాళ్లకు భయమేసి కాకినాడలోనే భానుగుడి వంతెన దగ్గర ఒక పూజారి గారు ఉంటారు. ఆయన దుర్గమ్మ తల్లి భక్తుడు. ఆయన దగ్గరకు తీసుకొని వెళ్ళారు. ఆయన నన్ను చూడగానే చెప్పిన విషయం ఏంటంటే, ఇది చాలా ప్రమాదకరమైన ఆత్మ, దీంతో చాలా ఆత్మలు కలిసి ఉన్నాయి, అనేక ఆత్మల సమూహం ఇది, ఇది చాలా శక్తివంతమైనది, దయ్యాలన్నిటికీ ఒక లీడర్ లాంటిది, చిన్న చితక దయ్యాలన్నీ దీని చెప్పు చేతల్లోనే ఉంటాయి, దీన్ని వదిలించడం అంత తేలిక కాదు, చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇది ఈ అమ్మాయిని పీడించక ముందే ఒక అమ్మాయిని ఉరి వేసుకొని చనిపోయేలాగా చేసింది. ఇది కేవలం ప్రాణాలను తీసే ఆత్మ మాత్రమే. ఈ అమ్మాయి ఇప్పటికీ కూడా ప్రాణాలతో ఉందంటే చాలా గొప్ప విషయం. తను నమ్ముకున్న దేవుడే ఈమెని ఇప్పటి వరకు కాపాడాడు అని చెప్పి ఆ రోజు నన్ను కూర్చోబెట్టి ఒక పూజ చేశారు. ఏవేవో తాయెత్తులు కట్టారు. కోడిగుడ్లతో దిష్టి తీయడం, దాదాపు ఒక డజన్ నిమ్మకాయల్ని నా తల మీద నుంచి కోసి పారేయడం, కొబ్బరికాయలతో దిష్టి తీయడం, 3 రకాల అన్నం ముద్దలతో అంటే ఎర్రన్నం, తెల్లన్నం, నల్లన్నం, ఇంకా పసుపు కుంకుమతో దిష్టి తీసేసి నాకు ఒక తాయెత్తుని కట్టారు. ఆ తర్వాత మమ్మల్ని ఇంటికి పంపించేశారు. ఆయన దగ్గరికి వెళ్ళొచ్చిన ఒక 2 నెలల వరకు నేను బాగానే ఉన్నాను. అంతా అయిపోయిందిలే అనుకున్నాము, కానీ అది ఆ తర్వాత కూడా నన్ను వదలలేదు. ఓయమ్మో, ఇప్పటికీ ఇద్దరి దగ్గరికి వెళ్ళొచ్చాను, అయినా సరే అది నన్ను వదిలిపెట్టలేదు. ప్రతిరోజు కూడా నన్ను చాలా ఇబ్బంది పెట్టేది. అలా 2 నెలల పాటు నన్ను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టింది. నాకు ఒకటే ఆలోచన, నాకేదైనా అయితే నా పిల్లల పరిస్థితి ఏంటి అని. అసలు నేను ఏ పాపం చేశాను దేవుడా, ఎప్పుడు ఇలాంటి గాలి సోకడం కానీ దయ్యాలు కనిపించడం కానీ నాకు జరగలేదు, అలాంటిది ఇప్పుడే ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా బెంగ పెట్టేసుకునేదాన్ని. రోజు ఏడవడమే. నన్ను చూసిన మా అమ్మ ఈ పిల్లని ఇలాగే వదిలేస్తే ఏమైపోతుందో అని భయపడిపోయి మమ్మ ఇంకా అందరినీ అడగడం మొదలుపెట్టింది, ఇలాంటి సమస్యలకి చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని. అలా నా పరిస్థితి తెలుసుకున్న మా ఆడపడుచు నన్ను తాళ్లరేవు అనే ఊరు తీసుకెళ్ళమని మా వాళ్లతో చెప్పింది. అక్కడికి వెళ్లే రోజు ఏంటంటే ఒక వాటర్ బాటిల్లో ఎవరు కూడా ఎంగిలి చేయని నీళ్ళని తీసుకొని వెళ్ళాలి అని కూడా చెప్పింది. దాంతో మేము ఆ మరుసటి రోజు తెల్లవారుజామున 4:30కి మా ఊరి నుంచి బయలుదేరి తాళ్లరేవు అనే ఊరికి చేరుకున్నాము. మేము అక్కడికి వెళ్ళేసరికి జనాలు కిక్కిరిసిపోయి ఉన్నారు, చాలా మంది ఉన్నారు అక్కడ.
మేమైతే చాలాసేపు అక్కడే వెయిట్ చేశాము. ఆ తర్వాత మాకు స్వామి గారిని కలిసే అవకాశం వచ్చింది. అప్పటికే టైం సుమారు 10:30 అలా అవుతుంది. నాకు ఇంకా పూజా కార్యక్రమాలు మొదలు పెట్టారు. నన్ను పూజలో కూర్చోబెట్టి ముందుగా నేను పట్టుకెళ్లిన నీళ్లతో నా నడినెత్తి మీద నుండి పోసి ఏవేవో మంత్రాలు చదువుతూ నిమ్మకాయల్ని నా నెత్తి మీద నుండి కోసి, మేము అక్కడికి వెళ్ళేటప్పుడు ఒక పెద్ద నిండుకుండ అన్నాన్ని కూడా వండుకొని వెళ్ళాము. ఆ అన్నంలో కుంకుమ కలిపి ఆ ఎర్రన్నంతో నాకు దిగదూర్చారు. చాలాసేపు ఏవేవో పూజలు చేశారు. ఆ తర్వాత నాకు తాయెత్తులు కట్టి దాదాపు ఒక 2 గంటల పాటు నేను ఆ పూజలోనే కూర్చొనున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇక మీరు ఇంటికి వెళ్ళొచ్చు, మీకు ఈ రోజు నుంచి ఎలాంటి విధమైన ఇబ్బంది కూడా ఉండదు అని చెప్పి నన్ను ఇంటికి పంపించేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఎటువంటి ఇబ్బంది కూడా కలగలేదు. ఆ స్వామీజీ పుణ్యమా అంటూ దాని పీడ అయితే నాకు విరగడయ్యింది. లేకపోతే నేనేమైపోయేదాన్నో, నా పిల్లలు ఏమైపోయేవాళ్ళు. ఆ పరిస్థితిని తలుచుకుంటేనే భయం వేస్తుంది. అసలు నిద్రుండేది కాదు, తిండుండేది కాదు, ఎప్పుడూ కూడా అనారోగ్యంతోనే పడుకునేదాన్ని. ఆ స్వామీజీ చెప్పినట్టు ఇది మాత్రం అలాంటి ఇలాంటి దయ్యం కాదు. ఒక్కసారి పట్టుకుంటే మన ప్రాణాల్ని తీసుకెళ్లేంత వరకు కూడా వదిలిపెట్టదు. కానీ నా అదృష్టం, నేను దాని నుంచి బయటపడగలిగాను. ఎన్ని రోజులు కూడా ఆ దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టే అది నన్ను ఏం చేయలేకపోయింది. కానీ అన్ని పరిస్థితులు కూడా ఒకలా ఉండవు కదా. నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటి దయ్యాల్ని వదిలిపెట్టే కార్యక్రమాలు ఏవైనా జరుగుతుంటే అసలు వాటిని చూడొద్దు, వాటి జోలికి కూడా వెళ్ళొద్దు. ఆ రోజు విడిదింట్లో నాతో పాటు చాలా మంది అక్కడ ఉన్నారు. నాతో పాటు చాలా మంది కూడా చూశారు. కానీ వాళ్ళెవ్వరికి కూడా ఏమీ అవ్వలేదు. చూసిన నేను భయపడ్డాను కాబట్టే అది నాతో పాటు మా ఇంటి వరకు వచ్చేసింది. నాకే ఇలా ఉంటే మరి కొత్తగా పెళ్ళైన ఆ పిల్ల పరిస్థితి ఏంటో, అసలు ఆ దయ్యం ఎప్పుడు తనని పట్టుకుందో, ఎలా పట్టుకుందో, మొత్తానికైతే తన ప్రాణాల్ని తీసింది. అది కూడా మాకు ఆ స్వామీజీ చెప్పేంత వరకు తెలియలేదు. ఆ కొత్త పెళ్లి కూతురు ఉరివేసుకొని చనిపోవడానికి కారణం కూడా ఇదేనని. నాకేంటంటే భయం ఎక్కువ అన్నమాట. అందువల్లే ఆ పెళ్లి కూతురు చనిపోయిందని తెలిసినా కూడా నేను అక్కడికి వెళ్ళలేదు. మొత్తానికైతే మేము ఇప్పుడు హ్యాపీగానే ఉన్నాము. సో అదండి ఉమామహేశ్వరి గారు తన లైఫ్లో జరిగిన ఇన్సిడెంటే కాక వాళ్ళ కుటుంబంలో ఒక ఇన్సిడెంట్ జరిగిందంట. అది కూడా మనతో షేర్ చేసుకున్నారు. అది కూడా నేను మండే పోస్ట్ చేస్తాను. సో విన్నారు కదా, ఎట్టి పరిస్థితులు ఎలాంటి సందర్భంలో అయినా భయపడకూడదు. ఒకవేళ మీకు మరీ అంతగా భయం అనిపిస్తే అటువైపుకు వెళ్లకుండా ఉంటేనే మంచిది. కొత్త పెళ్లి కూతురి మరణం అనేది మిస్టరీగానే ఉంది. తనకు కూడా తెలియదని చెప్పారు అసలు ఏం జరిగిందో. ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అటక మీద దయ్యం మాట్లాడిన మాటలు అయితే చాలా హారబుల్ గా ఉన్నాయి. వాళ్ళ కుటుంబంలో జరిగిన ఇన్సిడెంట్ తో మళ్ళీ సోమవారం కలుద్దాం. అంతవరకు బై బాయ్.